దేనిని గూర్చియు చింతపడకుడిగాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
మీరు అక్కడ ఏమనుందమ్మా? స్టార్టింగ్ ఏమనుంది? మీరు దేని, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని గురించి, దేని గురించి కూడా మీరు చింతపడకూడదు. ఈరోజు అది చాలు. మీకు ఏది అర్థమైనా అర్థం కాకపోయినా ఉపవాస ప్రార్థనలు ఈరోజు మీకు చింత డెఫినెట్గా ఉంటుంది. ప్రతి మానవుడికి ఏదో ఒక చింత ఉంటుంది, ప్రతి మానవుడికి ఏదో ఒక అశాంతి, ప్రతి మానవుడికి ఏదో ఒక కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతి మానవుడికి హృదయ ఆయాసము, హృదయ గాయము కలుగుతుంది. కానీ the good news, శుభవార్త ఏంటి అనగా యేసు ప్రభు చింతను తొలగించే దేవుడు, యేసు ప్రభు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, యేసు ప్రభు ప్రతి సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. ధైర్యముతో మనము ఉపవాసంలో ఈరోజు అనుకోవాలి, ఎస్ లార్డ్ ప్రభువా, నేను ఉపవాసంలో ఉన్నాను, నాకు ఆత్మీయ జయాన్ని దయచేయి ప్రభువా. ఉపవాసంలో నేను నన్ను తగ్గించుకుంటున్నాను, నా హృదయమును పరీక్షించుకుంటున్నాను ప్రభువా, నాకు ఆత్మీయ బలము నాకు దయచేయి ప్రభువా. దాంతో పాటుగా నాయన ఈరోజు ఉపవాసంలో నాకు శాంతి సమాధానం, మానసిక జయము నాకు కావాలి, ఇమోషనల్ విక్టరీ నాకు కావాలి ప్రభువా. ఉపవాసంలో జయమును నాకు దయచేయి ప్రభువా, నా కలవరము తీసివేసి, నా చింత తీసివేసే ప్రభువా అని అనాలి. దానితో పాటుగా ఇంకొకటి చెప్పి నేను ముందుకెళ్తాను చూడండి. రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునేయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకునునట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి.
ఉపవాసంలో ఏం మారుతుంది? మనస్సు. Renewing of your mind. In fasting God will renew your mind. Fasting లో రెన్యూస్ అవర్ మైండ్స్. మన మనస్సు మారి దేని మీద కేంద్రికమవుతుంది? దేవుని వాక్యము పైన కేంద్రికమై, దేవుని వాగ్దానం మీద కేంద్రికం అవుతుంది. మన మనస్సు మారి లోకం మీద మన మనస్సు ఉండకుండా ఉన్న ప్రతి నెగిటివ్ థాట్స్, నేను దేనికి పనికిరాను, నేను దేనికి పని చేయలేను, నన్ను ఎవరు ప్రేమించరు, నన్ను పట్టించుకునేవారు ఎవరు లేరు, నాకు ఈ బాధ పోదు, నాకు ఈ చింత పోదు అని ఎంతసేపు మనం నెగిటివ్ నెగిటివ్ అపవాదు ఒక్కసారి ఆ చెవులో చెప్తే ఇంక అదే నమ్మేస్తున్నాం. కాబట్టి మన జీవితంలో ఇంకా ఎక్కడున్నా గొంగలరా అంటే అక్కడ ముందుకు సాగుతలేదు, అంతే. చూడండి, ముందుకు సాగుతలేదు. మీరు థ్రెడ్ మిల్ మీద ఎప్పుడైనా పరిగెట్టారు? ఎక్సర్సైజ్ చేసేటప్పుడు థ్రెడ్ మిల్ అని ఉంటుంది, జిమ్ చేసేటప్పుడు మీరు నిలబడి పరిగెడతా ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు మీరు, దాని మీదనే నిలబడి పరిగెడతా. అంటే ఎక్సర్సైజ్ చేసేటోళ్ళు మళ్ళీ తప్పు పట్టడం లేదు, ఉదాహరణకు వాడుతున్నాను అంతే. మీరు థ్రెడ్ మిల్ మీద పరిగెడతా ఉంటే అక్కడే ఉంటారు, ఆ థ్రెడ్ మిల్ ఎటు వెళ్ళదు, మీరు ఎక్కడికి వెళ్ళరు, దాని మీదనే పరిగెడతా ఉంటారు. ఒక్కోసారి మన జీవితాలు కూడా, మన మనసులు కూడా అంతే, నెగిటివ్ మైండ్ అక్కడే ఉంటుంది అనమాట. పరిగెడతా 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 ఉంటాం, మర్చిపోతాం.
ఏం చెప్తున్నాడు? లోక మర్యాదలు కాకుండా మీ మనస్సు మారాలి. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు, మీ మనస్సు మారాలి. నెగిటివ్ మైండ్ సెట్లో నుంచి నేను ఇది చేయలేను, నేను ఇది చేయలేను, మీరు నమ్మాలి. నేను నమ్మిన దేవుడు నాకు ఆత్మీయ జయం ఇచ్చే దేవుడు. నేను నమ్మిన దేవుడు, మీరు చెప్పాలి, మీరు నమ్మిన దేవుడు నా పాపములు క్షమించే దేవుడు. నేను నమ్మిన దేవుడు నాకు ఆత్మీయ బలం ఇచ్చే దేవుడు. నేను నమ్మిన దేవుడు నాకు జ్ఞానమును, లేకపోతే నాకు నడిపింపును, నా ఏ మార్గం వెళ్ళాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో దానికి మనకి చెప్పే దేవుడు. నేను నమ్మిన దేవుడు మీరు చెప్పాలి, నాకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, నాకున్న కలవరమును తీసివేసే దేవుడు. నేను నమ్మే దేవుడు నా మనస్సును మార్చేవాడు.